ఏపీలోని అల్లూరి జిల్లా దేవీపట్నంలో జరిగిన ఎదురుకాల్పుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు ఏవోబీ special zone secretary Gajarla Ravi alias Uday మృతి చెందాడు. ఆయన దుర్మరణం పాలయ్యాడన్న వార్త విని ఉదయ్ స్వగ్రామం భూపాలపల్లి జిల్లా వెలిశాలలో విషాద ఛాయలు అలముకున్నాయి. రవి మృతితో ముప్పై మూడేళ్ల ఉద్యమ ప్రస్థానం ముగిసినట్లయింది.
వరుస ఎదురు దెబ్బలతో మావోయిస్టులు కకావికలమవుతున్నారు. ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దు అటవీ ప్రాంతాల్లో జరుగుతున్న ఎదురుకాల్పుల్లో మావోయిస్టు కీలక నేతలు క్రమంగా నేలకొరుగుతున్నారు. తాజాగా ఏపీలోని అల్లూరి జిల్లా రంపచోడవరం అటవీ ప్రాంతంలో తుపాకులు గర్జించాయి. ఇటీవలే ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టు అగ్రనేత చలపతి భార్య, A O B special zone committee member Ravi Venkata Chaitanya alias Aruna, assistant commander Anju, A O B special zone secretary Gajarla Ravi alias Uday మృతి చెందారు. రవిపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. వెలిసాలకు చెందిన గాజర్ల మల్లయ్య, కనకమ్మ దంపతులకు ఐదుగురు కుమారులు కాగా గాజర్ల రవి నాలుగో కుమారుడు. రవి సోదరుడు సారయ్య అలియాస్ ఆజాద్ గ్రామంలో సహకార సంఘ ఎన్నికల్లో జరిగిన గొడవలతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పీపుల్స్ వార్లో చేరి అజ్ఞాతంలోకి వెళ్లారు. రెండు వేల ఎనిమిదిలో ఏప్రిల్ రెండున ఏటూరు నాగారం వద్ద జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించారు. విద్యార్థి దశ నుంచే ఉద్యమం వైపు అడుగులు వేసిన రవి అన్న సారయ్య స్ఫూర్తితో అజ్ఞాతంలోకి వెళ్లారు. పీపుల్స్ వార్ పార్టీ మావోయిస్టు ఉద్యమాన్ని ఒడిషా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలకు విస్తరించడంలో రవి కీలక పాత్ర పోషించారు. హనుమకొండలో ఇంటర్ చదివే సమయంలోనే రాడికల్ స్టూడెంట్ యూనియన్లో చురుగ్గా పాల్గొన్నారు. కళాశాలలో జరిగిన ఓ గొడవతో రవిని తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోలీసులు అరెస్టు చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో పీపుల్స్ వార్లో చేరి అడవుల బాట పట్టారు. నాటి నుంచి ఈ ముప్పై మూడేళ్లలో ఒక్కసారి కూడా ఇంటిముఖం చూడలేదు. సోదరుడి స్ఫూర్తితో పీపుల్స్ వార్లో అడుగుపెట్టిన రవి పంతొమ్మిది వందల తొంభైలో మహదేవ్పూర్ దళ సభ్యుడిగా ప్రస్థానం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మహదేవ్పూర్ డిప్యూటీ కమాండర్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో మహదేవ్పూర్, మణుగూరు, ఏటూరు నాగారం డివిజన్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా పదోన్నతి పొందారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు కరీంనగర్, ఖమ్మం, వరంగల్ కేకేడబ్ల్యూ డివిజన్ కార్యదర్శిగా, రెండు వేల ఎనిమిదిలో ఛత్తీస్గఢ్లోని దర్భా డివిజన్ కమిటీలో పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఏఓబీకి బదిలీ అయి స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉండి ప్రస్తుతం ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా ఉన్నారు. గాజర్ల రవి మరో సోదరుడు గాజర్ల అశోక్ అలియాస్ ఐతు సైతం పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలో పనిచేసి రెండు వేల పదిహేనులో లొంగిపోయారు. ప్రస్తుతం స్వగ్రామంలోనే వ్యవసాయం చేసుకుంటున్నారు. గాజర్ల సోదరులు ముగ్గురు ప్రజా ఉద్యమాల్లో పనిచేయడం విశేషం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పీపుల్స్ వార్ పార్టీకి మధ్య రెండు వేల నాలుగులో హైదరాబాద్లో శాంతి చర్చలకు రాష్ట్ర కమిటీ తరపున ఆర్కే, ఏఓబీ తరపున అప్పటి ఏఓబీ కార్యదర్శి ఇటీవల మరణించిన కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్తో పాటు ఎన్టీ గాజర్ల రవి సైతం హాజరయ్యారు. గతంలో ఖమ్మం, మహదేవ్పూర్, ఏటూరు నాగారంలలో జరిగిన ఎన్కౌంటర్లలో త్రుటిలో తప్పించుకోగా తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో రవి మృతి చెందాడు. గత కొంతకాలంగా కీలక నేతలు హతమవుతుండటంతో మావోయిస్టుల ఉనికే ప్రశ్నార్థకంగా మారుతోంది.